ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇక ఇప్పుడు రాబోతున్న గెస్ట్లు ఎవరంటే గౌతమ్ వాళ్ళ బ్రదర్, అలాగే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ శ్రీపాద్ రాబోతున్నాడు. అయితే శ్రీపాద్ చాలా జోవియల్గా ఉంటాడు, అందరితోనూ కూడా ఫన్నీగా ఎలా అయితే ప్రేరణ మాట్లాడుతుందో అలాగే మాట్లాడాడు అనమాట. కానీ ప్రేరణకు పక్కకు పిలిచి ఏం చెప్పాడంటే, నువ్వు ఫ్రెండ్స్ అని ఎవరినైతే నమ్ముతున్నావో వాళ్ళు నీకు సంబంధించి నీ వెనకాల గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి కొంతమంది నేమ్స్ చెప్తాడనమాట. అయితే నువ్వు రోహిణి వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేస్తున్నావు, కానీ ముఖ్యంగా తను విష్ణుప్రియ గురించి, రోహిణి గురించి, అవినాష్ గురించి చెప్తాడు. ఈవెన్ పృథ్వీ కూడా నీ మీద కొంచెం కోపంగానే ఉన్నాడు అంటే అదంతా గేమ్లో భాగం, నాకు నో ప్రాబ్లం, నా గేమ్ నేను ఆడతాను, నువ్వు ఎలా ఉన్నావు ఏంటి, నేను వచ్చేసిన తర్వాత మనం ఎంజాయ్ చేద్దాం అంటుందన్నమాట. మొత్తానికైతే మాత్రం నువ్వు నా అనుకున్న వాళ్ళని కొంతవరకు నువ్వు వాళ్ళతో జాగ్రత్తగా ఉంటూ నువ్వు ఒరిజినల్ గేమ్ని గేమ్ లాగా ఆడు, వేరే రకంగా ఆడొద్దు అని చెప్పేసి చెప్తాడనమాట. బట్ ఏది ఏమైనప్పటికీ శ్రీపాద్ వచ్చి వెళ్ళిన తర్వాత యష్మి గురించి చెప్పు అంటే యష్మి నీకు ఎప్పటికీ బెస్ట్ బడ్డీయే అని చెప్తాడనమాట.